నైరుతి ఋతుపవనాల కారణంగా ఏపీలో రానున్న 3 రోజులు భారీ వర్షాలు కురుస్తాయనైతే వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. అయితే ఇప్పటికే ఏదైతే అక్టోబర్ నెల రావడము వర్షాలు కూడా పూర్తిగా ఆగిపోతాయి. కానీ నైరుతి ఋతుపవనాల కారణం చేత అక్కడక్కడ రాష్ట్రంలో భారీ వర్షాలతో పాటు ఉరుములతో కూడిన వర్షాలు కురుస్తాయని అయితే ఇప్పటికే విశాఖ వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. అయితే ఇప్పటికీ ఎక్కడ వర్షాలు లేకపోయినప్పటికీ కూడా ఎలాంటి భారీ హెచ్చరికలు జారీ చేయకపోయినప్పటికీ జల్లులతో కూడిన వర్షాలు కురుస్తానైతే ఇప్పటికే వాతావరణ శాఖ చెప్పడం జరిగింది. అయితే ఏదైతే కోస్తాంధ్ర కావచ్చు, అటు రాయలసీమ ప్రాంతాల్లో భారీగా వర్షాలు కురుస్తాయని, మిగతా ఏదైతే జిల్లాలు ఉన్నాయో అక్కడ మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని అయితే ఇప్పటికి చెప్పడం జరిగింది. అయితే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళంతా కూడా వర్షాలు పడే సమయంలో, మెరుపులు పడే సమయంలో పెద్ద భారీ వృక్షాల కింద కావచ్చు, అటు ఏదైతే పాతబడిన భవనాలు ఉంటాయో వాటి దగ్గరికి వెళ్ళొద్దంటూ కూడా ఇప్పటికే వాళ్లకు సూచించడం జరిగింది. ప్రస్తుతం ఉన్న ఏదైతే సిచ్యువేషన్ ఉందో ఆ సిచ్యువేషన్లో కూడా నైరుతి ఋతుపవనాల వల్ల భారీగా వర్షాలు పడకపోవచ్చు. కానీ అక్కడ ఉన్నటువంటి ఏవైతే ప్రాంతాలు ఉంటాయో సముద్ర తీరాల్లో ఉన్నటువంటి ప్రాంతాల్లో అక్కడక్కడ భారీగా వర్షాలు కురిసే ప్రమాదం ఉందని అయితే చెప్పడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా ఏదైనా అధికారికంగా బయటికి రాకపోయినప్పటికీ కూడా ఏదైతే విశాఖ వాతావరణ శాఖ ఉందో అక్కడక్కడ జల్లులతో కూడిన వర్షాలు పడినప్పటికీ కూడా మెరుపులతో కూడిన వర్షాలు పడతాయి కాబట్టి ప్రజలంతా అప్రమత్తమై జాగ్రత్తగా ఉండాల్సిందిగానైతే వాళ్ళకి సూచించడం జరిగింది. ఏదైతే ఇప్పటి వరకు ఉన్నటువంటి జిల్లాలు ఉన్నాయో దాంట్లో కొన్నిటికి గ్రీన్ అలర్ట్ ను, మరికొన్నిటికి ఆరెంజ్ అలర్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం ఏవైతే సముద్ర తీరానికి కావచ్చు, అటు ఎక్కువగా ప్రాంతాల్లో వర్షాలు పడే ప్రాంతాలు ఏవైతే ఉంటాయో ఆ ప్రాంతాల్లో కూడా ప్రజలను అప్రమత్తం చేయాల్సిందిగా వాళ్ళంతా కూడా చిన్న వర్షాలు పడుతున్నప్పటికీ మబ్బులు కమ్ముకొని వస్తున్నప్పటికీ వర్షాలు పడే సమయంలో కూడా ప్రజలంతా చిన్న జల్లులతో కూడిన వర్షాలని తేలిక తీసుకోకుండా ఏవైతే ప్రాంతాలు భారీగా వర్షపాతం అనేది నమోదవుతూ ఉంటుందో ఆ ప్రాంతాల్లో ఉన్న ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాలని సూచించడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా ఏదైతే ప్రాంతాలలో వర్షపాతం ఎక్కువగా నమోదైందో జూన్ నుంచి ఆగస్టు వరకు కానీ అటు నమోదైన ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో కూడా ఇప్పుడు జల్లులతో కూడిన వర్షాలు కురుస్తాయని అయితే చెప్పారు. దాంతోపాటు ఉరుములతో కూడిన వర్షాలు కూడా పడుతున్నాయి కాబట్టి ప్రజలంతా కూడా అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా తీర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా అప్రమత్తం అవ్వాలని అయితే కోరడం జరిగింది. అయితే ఇప్పటికీ ఎలాంటి భారీ హెచ్చరికలు అయితే జారీ చేయలేదు. కానీ ఏదైతే తీర ప్రాంతాల్లో వెళ్ళే చేపల వేటకు వెళ్ళే వాళ్ళకు కూడా భారీగా వర్షం ఉందని అయితే హెచ్చరికలు అధికారికంగా జారీ చేయకపోయినప్పటికీ ఏదైతే విశాఖ వాతావరణ శాఖ ఉందో వాళ్ళంతా కూడా జల్లులతో కూడిన వర్షాలు పడతాయి కాబట్టి ఇది నైరుతి ఋతుపవనాలతో కూడిన వర్షాలు కాబట్టి ఇవి భారీగా పెరిగే అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు అని కూడా చెప్తున్నారు. కానీ ఏవైతే వర్షాలు పడతాయో వాటి పట్ల కూడా అప్రమత్తంగా ఉండాలి ప్రజలంతా కూడా. ఎందుకంటే తీర ప్రాంతంలో ఉంటున్నారు కాబట్టి వాళ్ళంతా ఎప్పుడైనా వర్షం పడే అవకాశం ఉంటుంది కాబట్టి తీర ప్రాంతాల్లో వేటకు వెళ్ళే వాళ్ళు కూడా, మత్స్యకారులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా జాగ్రత్తగా ఉండాలని ముందుగానే హెచ్చరికలు జారీ చేస్తున్నట్టు తెలపడం జరిగింది. అయితే ఇప్పటికే ఏది అధికారికంగా బయటికి రాకపోయినప్పటికీ కూడా అది ఏవైతే వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసిందో దాని మీద కూడా కొంతమంది అధికారులు అప్రమత్తమై తీర ప్రాంతాల్లో ఉన్న ప్రజల్ని కూడా అప్రమత్తం చేయడం జరుగుతుంది. కెమెరామెన్ అనిల్తో Nagavani, Hit TV, Hyderabad.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.